Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలోని శ్రీ సత్యసాయి సంజీవని చిల్డ్రన్స్ కేర్ హాస్పిటల్ను పోలీస్ కమిషనర్ S M విజయ్ కుమార్ సందర్శించారు. హాస్పిటల్ చైర్మన్ శ్రీనివాస్ వైద్య బృందంతో మాట్లాడి ఆపరేషన్ జరిగిన చిన్నారులను పలకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంజీవని హాస్పిటల్ అంటేనే సేవా సంస్థ అని కొనియాడారు. చిన్నారుల గుండెకు హోల్ ఉందని తెలిసి సరైన వైద్యం కోసం ఎదురుచూస్తున్న తల్లిదండ్రులకు సంజీవని హాస్పిటల్ వరమన్నారు. నోటితో చెప్తే జరిగేదానికంటే సేవతో చేసి చూపించాలన్నదే ఇక్కడి నానుడి అని కొనియాడారు. హాస్పిటల్లో ఇప్పటి వరకు 220 మందికి ఉచితంగా గుండె ఆపరేషన్లు చేసినట్లు వైద్యులు తెలిపారు. ఇలాంటి సంస్థలు ఏర్పాటు చేసి ఎందరో పేదలకు ప్రాణవాయువుగా నిలుస్తున్న సంజీవని హాస్పిటల్ చైర్మన్కు, వైద్య బృందానికి సిపి కృతజ్ఞతలు, అభినందనలు తెలిపారు.
తర్వాత సమస్త లోక సుఖినో భవంతు అని, ఇవన్నీ శ్లోకాలు అనాది కాలం నుంచి మన సంస్కృతిలో భాగంగా వచ్చిన మాటలు. ఇవి ప్రతి భాషలో, ప్రతి సంస్కృతిలో ఇట్లాంటి మాటలు ఉంటాయి. ఎవరు కూడా దేవుడి ముందు ప్రార్థన చేసేటప్పుడు నన్ను ఒక్కడనే మంచిగా చూసుకొని ఎవరు అనరు. అందరు బాగుండాలి, అందరు మంచిగా ఉండాలనే కోరుకుంటూ ఉంటారు, అన్ని కులం మతం అందరూ కూడా. కానీ అవి ఆచరణ రూపంలోకి వచ్చేసరికి చాలా గ్యాప్స్ ఉంటాయి. సో దాన్ని రియాలిటీకి తీసుకొస్తున్న ఇట్లాంటి ప్రయత్నాలు, వీటిని చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ వసుదైవ కుటుంబకం అనేది, ఈ సమస్త లోక సుఖినో భవంతు అనేది నిజంగా ఇక్కడ మనం చూడొచ్చు.